నమస్తే మేడం.
నమస్తే అండి.
Ahimsa Meditation Channel తరఫున మీకు ధన్యవాదాలు. ముందుగా మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, ఊరి పేరు చెప్పండి మేడం.
నా పేరు రజనీ అండి. వనస్థలిపురం నుంచి వచ్చాను.
ఓకే, మీరు ధ్యానంకి ఎన్ని సంవత్సరాలు మేడం వచ్చి?
మేము టూ థౌజండ్ సిక్స్ నుంచి ఆగస్ట్ నుంచి ధ్యానం చేస్తున్నాము.
మీరు ధ్యానం ముందు జీవితం, ధ్యానం తర్వాత జీవితం చెప్పండి మేడం.
ధ్యానం ఉంది జీవితం కూడా ఏమంత కష్టాలు అనేవి ఏమి లేవు. ధ్యానము అని రోజు లేచి స్నానం చేసి పూజలు చేసుకుంటూ ఉండేదాన్ని. మా వారు ధ్యానం క్లాస్ అని వెళ్ళారు. మా ధ్యానము మా వారికి మా తమ్ముడు బాబాయ్ గారి అబ్బాయి చంద్రశేఖరు ధ్యానం క్లాసులు ఉన్నాయి రండి బావా అని అంటే ఆయన వెళ్ళేవాళ్ళు. తర్వాత వచ్చి ఇట్లా ధ్యానము ఈరోజు క్లాసు చాలా బాగుంది, అద్భుతంగా ఉంది అని చెప్పారు. సరే మీరు వెళ్ళండి అనేవాళ్ళం. అట్లా రెండు వారాలు వెళ్ళినాక ఇంకా తర్వాత మమ్మల్ని కూడా రమ్మన్నారు. రమ్మంటే వెళ్ళాము. నాకేమో అప్పుడు అంత తేడా ఏం తెలవలేదు. తర్వాత ఈయన పిరమిడు హ్యాంగింగ్ పిరమిడ్ కింద మెడిటేషన్ పౌర్ణమి ధ్యానం అని వెళ్ళారు. వెళ్తే అప్పుడు ఇట్లా పిరమిడ్ కింద చేసా చేసే అవకాశం రాలేదు నాకు అని అన్నారు. ఓకే అనుకున్నాము. తర్వాత ఒక గుడిలో హ్యాంగింగ్ చేసున్న పిరమిడ్ కింద ఏదో మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్ళి వస్తూ ఈయన ఏం చేశారు, ఆ పిరమిడ్ కింద కూర్చున్నారు. ఏంటి ఇంకా రావట్లేదు అనుకున్నాను నేను. ఇంటికి వచ్చినాక చెప్పారనమాట, ఇట్లా నేను పిరమిడ్ కింద రెండు గంటలు కూర్చున్నాను, నాకేదో షాక్ కొట్టినట్టు అయింది, చాలా అద్భుతంగా ఉంది, మనం కూడా ఇంట్లో పిరమిడ్ పెట్టుకుందాము అని అన్నారు. అంటే పిరమిడ్ అంటే ఏంటి అసలు? పిరమిడ్ అప్పటి వరకు మేము చూడలేదు. పిరమిడు ఏంటి అసలు దాని సంగతి అని అంటే ఇట్లా పిరమిడ్ కింద ధ్యానం చేస్తే చాలా అద్భుతంగా ఉంటుందంట. ధ్యానం అంటే కూడా ఏంటో తెలవదు. మనం రోజు మంత్రాల్లో ధ్యానం సమర్పయామి అని చదువుతాం, అది అంతవరకు తెలియదు అనమాట. ధ్యానం అనేది ఊరికే కళ్ళు మూసు కూర్చోవడం, శ్వాస మీద ధ్యాస అనేది తెలియదు అనమాట. సరే ఓకే అయితే పిరమిడు ఇట్లా హాల్లో హ్యాంగింగ్ చేస్తే అడ్డం కదా, ఎవరన్నా రా వచ్చి చేసుకో, ఎవరైనా వచ్చి చేసుకోవచ్చు, మనం చేసుకోవచ్చు అన్నారు. అట్లా డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా అని అంటే మరి పైన కూడా పిరమిడ్ కట్టుకోమన్నారు, రూమ్ లాగా ఉంటుంది అని అన్నారు. కట్టుకుంటే మనము చేసుకోవచ్చు, వేరే వాళ్ళు వస్తే డిస్టర్బెన్స్ ఉండదు కదా అని అని అంటే అదే కట్టండి మరి. దాని గురించి కూడా అసలు ఏమీ తెలవకుండా పిరమిడ్ కట్టమన్నారు, ఇట్లా కట్టుకుందాము అని నిర్ణయించుకుని కట్టేశాం. గురువుగారి క్లాసు విశ్వామిత్రలో అవుతుంటే వెళ్ళాము. మెడిటేషన్ కూర్చుంటే గురువుగారంటే కూడా, గురువుగారు అంటే కాషాయ వస్త్రాలు మేము గణపతి సచ్చిదానంద స్వామీజీని చూసాం. అట్లా లేరు ఈయన.
ఆయన గురువుగారు అని అంటే కూడా నాకు నమ్మబుద్ధి కాలేదు. ఆయన ఫ్లూట్ వాయిస్తుంటే నాకు చిన్న కృష్ణుడు కనిపించాడు. కృష్ణుడు కనిపించాడు అనుకున్నాను, కానీ అప్పుడు కృష్ణు ఆయనే కృష్ణుడు అనేది తర్వాత తర్వాత ధ్యానం చేస్తే తెలిసిందనమాట.
మేడం, మీరు ధ్యానం ముందు జీవితం మాంసం తినేవాళ్ళే మేడం?
ఆహా, తినేవాళ్ళం.
దాని గురించి చెప్పండి మేడం.
అది కూడా అంత అబ్జర్వేషన్ లేదండి, ఎందుకంటే ఎప్పుడు కంటిన్యూగా అన్నట్టు ఏం తినేవాళ్ళం కాదు, ఎప్పుడన్నా తినేవాళ్ళం.
ఓకే,
ఇక మామూలుగా ఈ పూజలు ఇవి ఉండేవి కాబట్టి ఇవే ఎక్కువ ఉండేవి అన్నమాట. అప్పుడు
మీరు పూర్తిగా శాకాహారులు అయిపోయారా ధ్యానంలోకి వచ్చిన తర్వాత మేడం?
పూర్తిగా శాకాహారులు అయ్యాం, పిరమిడ్ కట్టాం, పిరమిడ్ ఓపెనింగ్స్ గురువుగారు వచ్చారు.
ఓకే
అద్భుతంగా ఇక అప్పటి నుంచి అంతా అద్భుతమే.
ఓకే మీరు ఎన్ని గంటలు ధ్యానం చేస్తారు మేడం రోజు?
రోజు ఇన్ని గంటలు అన్ని గంటలు అని లేదు, ఎప్పుడు కుదిరితే అప్పుడు తెల్లవారుజామున లేచి కూర్చుంటాము, పని అయిపోతే కూర్చుంటాము, నైట్ కూర్చుంటాము. ఇన్ని గంటలు అంటే కనీసం minimum five hours six hours అనేది మినిమం ఉంటుంది.
మీరు పుస్తకాలు చదువుతారు మేడం?
చదువుతానండి.
ఓకే, పత్రికతో మీ సాంగత్యం చెప్పండి మేడం.
గురువుగారితో సాంగత్యం ఎట్లా ఉందంటే, మాకు ఎల్బీ నగర్కి ధ్యానాంధ్రప్రదేశ్ వచ్చింది ఫస్ట్. ఎంతసేపు మేము ఆయన చుట్టూనే తిరుగుతూ ఉండేవాళ్ళం. ఆయన ఏంటి అంటే అప్పుడు భగవంతుడు అనే ధ్యాస లేకుండా ఒక తండ్రిలాగా ఆయన చుట్టూ తిరిగినట్టు తిరిగేవాళ్ళం మేము. నేను మా చెల్లి ఒకసారి ధ్యానాంధ్రప్రదేశ్ దీక్షిత్ నగర్ మారినాక వస్తుంటే అది తెలవలేదు, మాకు ఆఫీసు అడ్రస్ తెలవలేదు. అయితే ఒక ఆయన వచ్చి ఏంటమ్మా ఎతుకుతున్నారంటే ఇక్కడ ఏదో బ్యాంకు ఉండాలండి, ఆంధ్ర బ్యాంకు ఉండాలి అని అంటే, ఇటు రండమ్మా నేను తీసుకెళ్తానని మీకులాగా ఒక ఆయన వచ్చి తీసుకెళ్ళి అదిగో బ్యాంకు అని చూపించారనమాట.
ఓకే,
అక్కడికి వెళ్తే గురువుగారు ఏమన్నారంటే మా ఇద్దరిని, రండి రండి ఆస్థాన పండితులు వస్తున్నారు అని అన్నారు. అంటే ఆయన్ని చూస్తే ఎట్లుండేదంటే ఒక అద్భుతంగా ఉండేదన్నమాట. మమ్మల్ని ఎంతసేపు అంత అట్లా దగ్గర తీసుకుని ఒక బిడ్డలు వస్తే ఎట్లా ఉంటారు, ఒక తండ్రి ఎట్లా ఉంటారు అన్నట్టు ఉండేది మా మాకైతే మా అనుభవం.
మీరు ధ్యానం చేసేటప్పుడు మీకు మూడో నేత్రం అనుభవాలు ఏమైనా ఉన్నాయా మేడం?
మూడవ నేత్రం అంటే
దివ్య నేత్ర అనుభవాలు ఉన్నాయా మేడం?
ఏం లేవు.
ఏమి లేవా?
ఆహా,
ఓకే, మీరు శాకాహార ర్యాలీలో పాల్గొన్నారా మేడం?
చాలా
ర్యాలీలు చేసినప్పుడు ఏమనిపిస్తుంది మీకు?
నాకు ఆ ఎనర్జీ ఫుల్లు తిరుగుతున్నట్టు ఉంటుంది.
ఓకే
అది ఫస్ట్ మా కాలనీలో మా వారే వనస్థలిపురం కాంప్లెక్స్ నుంచి స్టార్ట్ చేసాం మేము. అప్పుడు మా ఇంటికి ఒక ముగ్గురు ముసలాళ్ళు వచ్చేవాళ్ళు. అక్కడి నుంచి కొత్తపేట రావాలంటే ఎన్ని కిలోమీటర్లు అండి? పదకొండు కిలోమీటర్లు. అయితే అది నడవగలమా అమ్మా మేము అని అన్నారు. ఏమోనండి, ఎంతవరకు వస్తే అంతవరకు రండి, ఆటోలు ఎక్కువ వచ్చులేండి అని అన్నాం. అసలు ఎట్లా నడిచామో తెలవదు అంత దూరం. వాళ్ళు కూడా నడిచి వచ్చి, అమ్మ ఎంత అద్భుతంగా ఉందమ్మా, అసలు ఇంత అద్భుతమైన ధ్యానాన్ని మనకు అందించిన గురువుగారికి శతకోటి వందనాలు అని చెప్పేసి వెళ్ళిపోయారు.
ఓకే, చాలా బాగుంది మేడం. మీరు అమావాస్య ధ్యానం, పౌర్ణమి ధ్యానాల్లో ధ్యానం చేశారు మేడం, ఎట్లా అనిపిస్తుంది అప్పుడు ధ్యానం చేసేటప్పుడు?
చేసాం. పౌర్ణమి ధ్యానానికి మాత్రం చాలా అద్భుతంగా హయ్యెస్ట్ హయ్యెస్ట్ అన్నట్టు ఉంటుంది. బాడీ తేలికైపోవడం అసలు మొత్తం చాలా బాగుంటుంది. అమావాస్య ధ్యానాలు నేను అంత ఎక్కువ కూర్చోను కూర్చోలేను అనమాట.
ఓకే, ధ్యాన మహాచక్రం కడతల్లో వేల మందిలో ధ్యానం చేసేటప్పుడు మీకేమనిపిస్తుంది మేడం?
ఎంతో అద్భుతంగా ఉంటుందండి.
ఓకే
మేము ఫస్ట్ కడతాలు స్టార్ట్ అవ్వడానికి కూడా భూమి పూ భూమి తీసుకోవడానికి కూడా భూమి తీసుకోవడానికి సంకల్ప ధ్యానానికి వెళ్ళాం.
ఓకే
అక్కడ ఫస్ట్ నుంచి ఉన్నాము, గురువుగారు ఇక్కడ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఉన్నాం మేము. ఆ కడతాల్ పిరమిడ్కి సంకల్ప ధ్యానానికి వెళ్తే పౌర్ణమి ధ్యానం అది. అయితే అంత చీకటి, ఆ స్టేజ్ వరకే లైట్స్.
ఓకే
గురువుగారు ధ్యానానికి కూర్చోబెట్టారు. అంతా చీకటిగా ఉంది కదా. నాకేమో మెడిటేషన్లో ఒక పె తెల్లటి వెలుగు, పెద్ద చెట్టు, ఆ చెట్టు కింద కృష్ణుడు, కృష్ణుడి చుట్టూ ఆవులు, అట్లా వచ్చింది. నాకు తర్వాత ఏమనిపించిందంటే ఆ ఆ కృష్ణుడు గురువుగారు, ఆ ఆవులందరూ మనము అన్నట్టు నాకు అనిపించింది అనమాట.
ఓకే, బాగుంది మేడం. అమ్మవారి గుడి దగ్గర బళ్ళు ఇస్తున్నారు కదా, జంతు బళ్ళు, అమ్మ అమ్మ బల్లి ఇమ్మందని, దాని గురించి న్యాయం అంటారు అది? మీరు దా దాని గురించి సందేశం ఏం చెప్తారు?
అది న్యాయం ఎట్లా అవుతుందండి? మనమేమో మనుషులం కదా, మనల్ని ఇవ్వరు కదా. అవి నోరు లేని ప్రాణులని వాటిని ఇస్తూ వాటిని తింటూ ఉంటే ఎంత బాధపడుతూ ఉంటుంది ప్రకృతి కూడా. అంత కష్టం వచ్చే కదా ఎన్ని కష్టాలు వస్తున్నాయి మనకి.
ఓకే
నాకైతే నచ్చదు, నేను అక్కడ దగ్గరికి కూడా వెళ్ళను అసలు.
ఓకే, బాగుంది మేడం. మీరు నేటి తరానికి ఒక తల్లిగా చిన్నపిల్లలకి ధ్యానం ఆవశ్యకత ఎంత అవసరం, శాకాహార ఆవశ్యకత గురించి చెప్పండి ప్రపంచానికి.
ఈనాటి పిల్లలకి ధ్యానం చాలా చాలా అవసరం. ఎందుకంటే చదువు అంటేనే వాళ్ళు భయపడే స్థితికి వచ్చారు. అంత స్ట్రెస్ ఉంటుంది పిల్లలకి. దానివల్ల ధ్యానం ఎక్కువ చేశారనుకోండి, శాకాహారం తీసుకోమని చెప్తే వా తల్లిదండ్రులకే ఫస్ట్ కావాలండి పిల్లల కన్నా. తల్లిదండ్రులు చేస్తేనే కదా పిల్లలకి శాకాహారం పెట్టాలి, వాళ్ళ పిల్లలు మంచిగా ఉండాలి అని అనుకుంటారు. పెద్దవాళ్ళు మారితేనే పిల్లలు మార్చగలుగుతారు.
ఓకే ఓకే, బాగుంది మేడం మీ అనుభవాలు. ఇప్పుడు నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఉన్నాము, యజ్ఞ ప్రాంగణంలో. ఇక్కడ ఏర్పాట్లు, ధ్యానం ఎట్లా ఉంది మేడం?
ఇక్కడ ఏర్పాట్లు అద్భుతంగా ఉంది. ఈ ధ్యానం వల్ల ఈ భాగ్యనగరం మొత్తం శాకాహారులు అయిపోవాలన్నంత ఎనర్జీతో ఉంది ఇక్కడైతే.
Okay
ఇట్లా కూర్చోవడమే అసలు థాట్లెస్ స్టేజ్కి వెళ్ళిపోతున్నాము.
okay
అంత ఎనర్జీ ఉంది కాబట్టి చాలా తొందరగా మారిపోయి ఈ ఎనర్జీ అంతా ప్రపంచం అంతా శాకాహారులు అయిపోయి అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి. దానికోసం వాళ్ళు చేసే శ్రమ ఫలించాలి.
okay thank you madam. Ahimsa Meditation channel తరఫున మీకు ధన్యవాదాలు.
Thank you అండి.
చక్కటి జ్ఞానాన్ని ఇచ్చేందుకు మరొకసారి మీకు నమస్కారం madam.
Thank you అండి. Thank you.
Ahimsa meditation channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you madam.
Okay అండి. Thank you. Thank you.